చెప్పిన మాట నెరవేర్చుకున్న చంద్రబాబు నాయుడు మహిళలకి
నిత్యావసర సరుకుల ధరలను అదుపులో ఉంచే ఉద్దేశమై wholesalers, millers, traders, exchange tailors మరియు రీటైలర్స్ ప్రతినిధులతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ గారు ఎనిమిదవ తేదీన సమావేశం నిర్వహించి ధరలను అదుపులో ఉంచాలనే ఉద్దేశంతో బహిరంగ మార్కెట్లో మరియు రైతు బజార్లోన ప్రత్యేక నిత్యావసరాల కౌంటర్ ఏర్పాటు చేసి ప్రభుత్వం నిర్ణయించిన ధరలకు ఈ కింద తెలిపిన ధరల ప్రకారం విక్రయించవలసిందిగా ప్రభుత్వం ఆదేశించారు. అందులో భాగంగా మనకు బియ్యం నలభై ఎనిమిది కేజీలు, స్టీమ్ బియ్యం ఆవిరి బియ్యము నలభై నలభై తొమ్మిది రూపాయలు కిలో, మామూలు బియ్యం నలభై ఎనిమిది రూపాయలు కిలో, కందిపప్పు దేశవాళీ రకం నూట అరవై. ఈరోజు రాష్ట్రంలో అన్ని నియోజకవర్గ హెడ్ క్వార్టర్లో గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కోనేటి ఆదిమూలం గారి చేతుల మీదుగా ఈరోజు సత్యవేడు మండలంలో ప్రారంభిస్తున్నందుకు చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మరి ఎంపీపీ గారు, ఎంపీటీసీ గారు, బాలసుందర్ రెడ్డి గారు, మరి మస్తాన్ గారు, ప్రవీణ్ కుమార్ రెడ్డి గారు, మళ్ళీ మిగిలిన జిల్లాలోని మండలంలో అందరూ నాయకులకు, మరి వచ్చినటువంటి పత్రిక, ప్రింట్ మీడియా, మరి ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మిగిలిన పబ్లిక్, మరి మర్చెంట్స్, కిరాణా మర్చెంట్స్ అసోసియేషన్ సభ్యులకు, ఆ తర్వాత పోలీస్ సిబ్బందికి అందరికీ ప్రత్యేకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాము. మరి ఈ విషయం ఈరోజు జేసీ గారు మన జిల్లాలో, తిరుపతి జిల్లాలో జిల్లా rice miller rice mills association welfare ఆధ్వర్యంలోను మరియు కిరాణా మర్చెంట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రత్యేక కౌంటర్లు ఏర్పాటు చేసి మరి కందిపప్పు దేశవాళీ రకం, మరి స్టీమ్ బియ్యము, తర్వాత మామూలు బియ్యము విక్రయించాలి. ప్రత్యేకంగా ముఖ్యంగా ప్రజలకు అందుబాటు ధరలో ఉండే విధంగా విక్రయించాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రత్యేక కౌంటర్ ఎమ్మెల్యే శాసనసభ్యులు గారు మన గౌరవ శాసనసభ్యులు గారి చేత ప్రారంభించాల్సింది కోరుతున్నాను.
తక్కువ రేటుతో ప్రభుత్వ ఆదేశానుసారం ఈరోజు రాష్ట్రమంతా కూడా అన్ని నియోజక కేంద్రాల్లో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మన సంబంధించి హెడ్ క్వార్టర్ అయినటువంటి సత్యవేడులో తహసీల్దార్ గారి సిబ్బందితో, అందరి నాయకుల యొక్క సహకారంతో ఈ రావడం జరిగింది. ఇలాగనే భవిష్యత్తులో ప్రజలకు సంబంధించి ప్రజా సంక్షేమ కార్యక్రమంతో పాటు నిత్యావసర వస్తువులు కూడా ధరలు తగ్గించే కార్యక్రమం ఇది ప్రధానమైన అంశం. ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అన్ని కోణాలు ఆలోచించి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక నెల కాలంలోనే సంక్షేమం కానీ అభివృద్ధి కానీ వారికి అన్ని రకాల కూడా ఏదైతే చెప్పామో తూచా తప్పకుండా చేస్తూ వస్తున్నారు. మొన్న కలెక్టర్ గారు మేమంతా కూడా మన ప్రాంతం సంబంధించి చాలా ఇసుక అనేటువంటిది ఇవ్వడం జరిగింది. మన జిల్లాలోనే తక్కువగా రెండు వందల రూపాయల టన్నుకు ఇసుక సరఫరా చేస్తున్నాం. మీ పాత్రిక సోదరులకు మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. మొట్టమొదటిసారిగా ఏదైతే స్టాక్ పాయింట్లు పెట్టాము ఇసుక ఈరోజు జాయింట్ కలెక్టర్ చేయడం జరిగింది. మన నియోజక సంబంధించి ఎవరైనా కూడా గృహ నిర్మాణం కావచ్చు, లేదా హౌసింగ్ కావచ్చు, సొంత ఇల్లు కావచ్చు, కాలువ నిర్మాణం కావచ్చు, లేదా ఇతరటువంటి కార్యక్రమాలకు కూడా ముందుగా మన ప్రాంతంలోని ఇసుకని సరసమైనటువంటి ఇసుక, మంచి ఇసుక కాబట్టి మీ ద్వారా తెలియజేస్తున్నాం. తప్పకుండా వాళ్ళు వినియోగించాల్సిందిగా, ఇసుక మాకు దొరకలేదన్నటువంటి ఆలోచన ఉండకుండా మా పార్టీ సోదరులకు ఎలక్ట్రిక్ మీటింగ్ కూడా సమన్వయం మనం చేసుకుంటున్నాం. మంచి కార్యక్రమానికి మీరు సహకరిస్తారని ఆశిస్తూ మన కలెక్టర్ గారు ఓపెన్ చేసామంటే ఈరోజు మన జిల్లా కలెక్టర్ జాయింట్ కలెక్టర్ గారు రావడం పరిశీలించి వచ్చాం. మీ ద్వారా మా సమన్వయానికి ఎందుకు చెప్తానంటే ఎవరికి వానాకాలం వచ్చింది, ఇసుక ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరూ కూడా మన ప్రాంతం ఉంది కాబట్టి దూర ప్రాంతాలకి అంటే మనకు ముందుకు ఇసుక చాలారా మన ప్రాంతం లోకల్ వాళ్ళకి, తర్వాతనే వేరే వాళ్ళకి ఇమ్మని చెప్పి కూడా నేను కలెక్టర్ జాయింట్ కలెక్టర్ కోరడం జరిగింది. ఇసుక ఎవరికైనా ఇస్తారు స్టాక్ పాయింట్ కాబట్టి. అది అయిన తర్వాత కూడా మళ్ళా రీచ్లో ఇది అయిన తర్వాత ఇక్కడ అడవి కొడిమేల్లో ఉంది స్టాకు, సుబ్బానాయుడు గారి ఉంది, ఒక రీచ్ అయిపోయింది ఇప్పటికే, ఇంకో రీచ్ ఉంది అక్కడనే. అది అయిన తర్వాత ఆ అడవి అడవి కొడిమేలు రీచ్లో స్టార్ట్ చేశారు. అది అయిన తర్వాత మరలా కూడా మన ప్రచార నుంచి సురుటుపల్లి దాకా ఉన్నటువంటి రివర్లో ఆ ఇసుక కావాల్సిన వారికి అంతా కూడా ఏదైతే ప్రభుత్వం ముఖ్యమంత్రి చెప్పారో అది తూచా తప్పకుండా నెరవేరుస్తూ ప్రజలకు అందుబాటు విషయంగా ప్రజల సంక్షేమం దృష్టి ఉంచుకొని అభివృద్ధి దృష్టి ఉంచుకొని, అలాగనే ఇప్పుడే ఆర్ఎంఎల్ కూడా మాట్లాడినాను. ఎక్కడైతే రోడ్ డ్యామేజ్ ఉందో మొన్న నేను వరదపల్లి పోయినప్పుడు తడా రోడ్డు చాలా అధ్వానం ఉందంటే ఇమీడియట్ చెప్పి అన్ని కూడా మరమ్మతు చేస్తున్నారు. ఇది వానాకాలం స్టార్ట్ అయింది కాబట్టి అన్నీ కూడా గతంలో నిలిచిపోయిన రోడ్లన్నీ కూడా చేయాలని తపన ఉంది. రోడ్స్ కానీ, నీళ్లు కానీ, అలాగనే కరెంట్ విషయం కూడా జాగ్రత్త తీసుకుంటున్నాం. ఇప్పుడే బి గారు చెప్పాను, మన రాజుల గారి దగ్గర కానీ ఇవన్నీ కూడా ఏదైతే మన ఇన్స్పెక్టర్ గారు కూడా చెప్పి ఎక్కడైనా ట్రిప్పులు గిప్పులు పోతుంటే ఇమ్మీడియట్గా గుంతలు పూడ్చాలా, ప్రమాదాలు జరగకుండా ఉండాలంటే ప్రధానమైనటువంటి రహదారుల్లో గుంతలు పూడ్చే విధంగా మీరు కూడా సహకరిస్తారు ఆశిస్తూ ఈ కార్యక్రమం ఇచ్చినటువంటి పాత్రికేయ సోదరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రిక్ మీడియాకు మనిషి బతకాల, బతకాలంటే ఆరోగ్యం ఉండాలంటే మంచి నాణ్యమైన బియ్యం, నాణ్యమైనటువంటి కందిపప్పు ప్రభుత్వం సరఫరా చేస్తున్నారు కాబట్టి అంటే అంగటి కంటే కూడా తక్కువ రేటు, అంగటి కంటే కూడా హోల్సేల్ రేటు ఇచ్చే కార్యక్రమం కాబట్టి ఇది మనం మన నియోజకవర్గం ఇక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. ప్రతిదీ కూడా మీ ద్వారా అన్ని చేయాలని ఆశిస్తున్నాం. భగవంతుని సహకారంతో, సహాయంతో మన ప్రాంతానికి అభివృద్ధికి అందరూ సహకరించి ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
அண்ணா இரு இருண்ணா, அப்படியே அண்ணா. அண்ணா சின்ன பாருண்ணா, சின்ன பாருண்ணா, அண்ணா சின்ன பாருண்ணா. அண்ணா கை கை. ஆ ஓகே ஓகேண்ணா. அண்ணா நீ வேணும். வேணும் வேணும்.